ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్కారం, ఆర్టీవీకి స్వాగతం. నేను సహస్ర. ప్రస్తుత డిజిటల్ ప్రపంచంలో మొబైల్ ఫోన్ జీవన విధానంలో ఒక భాగంగా మారిపోయింది. పొద్దున్న లేచింది మొదలు రాత్రిళ్ళు పడుకునే వరకు మొబైల్ ఫోన్ లేకుండా క్షణం కూడా ఉండలేని పరిస్థితి నెలకొంది. చిన్న పెద్ద అని తేడా లేకుండా మొబైల్ ఫోన్కు అంతలా అతుకుపోతున్నారు. ఆఖరికి పడుకునేటప్పుడు కూడా దాన్ని వదిలిపెట్టకుండా తలగడ పక్కనే పెట్టుకొని నిద్రపోయేవారు చాలా మంది ఉన్నారు. అలారం పెట్టుకోవడానికనో, లేదా టైం చూసుకోవడానికనో, లేదా ఆఫీస్ నుంచి ఫోన్ కాల్ వస్తుందనో, ఇలా రకరకాల కారణాలు కావచ్చు. ఏ కారణాల వల్ల అయినా కానీ ఫోన్ను తల పక్కనే పెట్టుకుని పడుకుంటున్నారు చాలా మంది. అయితే ఇది ఆరోగ్యానికి చాలా ప్రమాదకరమని నిపుణులు అలాగే డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. రాత్రి సమయంలో మొబైల్ ఫోన్ నుంచి బ్లూ లైట్స్ వస్తాయని నిపుణులు చెప్తూ ఉంటారు. ఇవి మెలోటినిన్ హార్మోన్లు ఉత్పత్తిని తగ్గిస్తాయి. దీంతో మెదడు, గుండె, చర్మ సమస్యలు వస్తాయని హెచ్చరిస్తున్నారు. మెలోటినిన్ హార్మోన్ తగ్గితే నిద్రలేమితో పాటు అలసట, డిప్రెషన్, ఇన్సోమినియా సమస్యలు వస్తాయని డాక్టర్లు అంటున్నారు. అంతేకాకుండా ఫోన్ నుంచి తీవ్రమైన రేడియేషన్ కూడా వస్తుంది. దాంతో నిరాశ, చిరాకు, అలసట లాంటివి కూడా వస్తాయని తెలుపుతున్నారు. ఇంకా అంతేకాదు, నిద్రలో మొబైల్ పక్కనే పెట్టుకోవడం వల్ల పదే పదే వచ్చే నోటిఫికేషన్ల వల్ల నిద్రకు ఆటంకం కలుగుతుందంటున్నారు. దీనివల్ల నిద్ర సరిగ్గా ప్రశాంతంగా పడదు. దానివల్ల మీరు నిద్రలేమికి గురవుతున్నారు. ఫలితంగా నిద్ర నాణ్యత తగ్గి నిద్రలేమి సమస్యకు దారితీస్తుందని, సరైన నిద్ర లేకపోవడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని నిపుణులు అయితే అంటున్నారు. మరి నిద్రలేమి కారణంగా ఇతరుల విషయాలు కానీ సాధారణ విషయాలు కూడా సరిగ్గా అర్థం కావని కూడా నిపుణులు అయితే సూచిస్తున్నారు. అంతేకాకుండా ఫోన్ నుంచి వచ్చే నీలిరంగు కాంతి వివిధ రకాల కంటి సమస్యలకు దారితీస్తుందట. దీనివల్ల కిరణాల కారణంగా కూడా ముఖ్యంగా దృష్టి మసకబారటం, కంటి చూపు దెబ్బతినడం లాంటివి చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి రాత్రిపూట వీలైనంత వరకు స్మార్ట్ ఫోన్కు దూరంగా ఉండటం చాలా మంచిదని నిపుణులు అంటున్నారు. నిజమే కదండి, ఈ మధ్య కాలంలో మొబైల్స్ కేవలం పెద్దవాళ్ళే కాకుండా చిన్నపిల్లలు కూడా ఎక్కువగా వాడుతున్నారు. వీళ్ళు చిన్న మొబైల్స్ పక్కన లేకపోతే భోజనం కూడా చేయకుండా ఖచ్చితంగా మొబైల్ కోసం ఆ తల్లిదండ్రుల దగ్గర మారం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. దాంతో పిల్లలకి తల్లిదండ్రులే స్వయంగా మొబైల్స్ ఇచ్చి అన్నం తినిపించడం. ఒకప్పుడు చందమామ రావే, జాబిల్లి రావే అంటూ చంకనెత్తుకొని నానమ్మలు అమ్మమ్మలు ఊరు బయట ఆ చందమామను చూపించి తినిపించిన రోజుల నుంచే ఇప్పుడు ఫోన్ పక్కన పెట్టి ఆ ఫోన్లో వీడియో గేమ్స్ లేదంటే బొమ్మలు చూపిస్తూ అన్నం తినిపిస్తున్నటువంటి సందర్భాలు వస్తున్నాయి. దీనివల్ల ఎంత మార్పు వచ్చిందో చూసారా? అంటే అంత చిన్నప్పటి నుంచే పిల్లలు మొబైల్ ఫోన్ యూజ్ చేయడం వల్ల చేతి వేళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ చేతి వేళ్ళు వాళ్ళకి లేత లేతగా ఉంటాయి కాబట్టి వాటిని సరిగ్గా పనిచేయవు. అవి అప్పటి నుంచి ఫోన్ నొక్కడం వల్ల ఆ వేళ్ళకు బోన్స్ కూడా అటాచ్ కావు కాబట్టి వాటికి నా అంటే పెరిగే విధానం కూడా దెబ్బతింటుంది చిన్నప్పటి నుంచి బోన్స్. రెండోది, చిన్నప్పటి నుంచి ఫోన్ చూడడం వల్ల కళ్ళ సమస్య ఎక్కువ అవుతుంది. ఖచ్చితంగా వాళ్ళందరూ పెద్దయిన తర్వాత కళ్ళజోడు ఉపయోగించాల్సిన పరిస్థితి ఉంటుంది. సో కళ్ళకి సమస్య వస్తుంది, అంతేకాకుండా చేతికి సమస్య వస్తుంది. వీళ్ళంతా కూడా రాత్రిపూట ఖచ్చితంగా ఫోన్ చూసే పడుకుంటున్నారు. ఒకవేళ ఫోన్ చేయకు చూడకుండా నిద్రపోయే మనిషి లేకుండా అయిపోయాడు, ఎందుకంటే అంతగా అడిక్ట్ అయిపోయినారు. సో ఫోన్ చూడడం వల్ల అటు కంటి సమస్య, నరాల సమస్య, ఆ అలాగే బ్రెయిన్ సమతుల్యత సరిగ్గా ఉండకపోవడం వల్ల, ఆలోచనలు ఎక్కువగా ఉండడం వల్ల, నిద్రలేమి ఉండడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు అవుతున్నాయి. పిల్లలైతేనేమి, పెద్దలైతేనే, ఎవరైతేనేమి ఇన్ని రకాల సమస్యల్ని వాళ్ళు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా ఇప్పుడు ప్రతి ఒక్కరు మొబైల్ రాత్రిపూట చూసి ఆ తర్వాతనే వాళ్ళకు ఒక సాటి సోల్ సాటిస్ఫాక్షన్ మరి ఏంటో తెలియదు, ఒక సాటిస్ఫాక్షన్ అయిన తర్వాతనే ఫోన్ పక్కన పెట్టుకుని ఆ తర్వాత నిద్రపోతున్నారు. ఫోన్ లేకపోతే వాళ్ళకి అసలు నిద్రనే పట్టట్లేదు. ఆ విధంగా తయారైంది సమాజం. మరి ఫోన్కి అంత అడిక్ట్ అవ్వడం అనేది ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచించండి. ముఖ్యంగా సరే ఇంతసేపు చూసి సరే నిద్రపోదామా అంటే ఫోన్ పక్కన ఎక్కడో పెట్టి వచ్చి పడుకుంటారా అంటే అలా లేదు. పక్కనే పడుకునేటప్పుడు నిద్ర నిద్రపోయే సమయంలోనే దిండు పక్కన పెట్టుకొని ఆ దిండు కింద పెట్టుకునే పడుకుంటున్నారు. ఆ టైంలో రేడియేషన్స్ అనేవి ఎక్కువగా రిలీజ్ అవుతాయి. మొబైల్ రేడియేషన్స్ ఎంత డేంజరో మీకు తెలుసు కదా. సిగ్నల్స్ కోసం బయట పైన ఎక్కడైతే ఉపరితలంలో ఉన్నటువంటి శాటిలైట్స్ అవన్నీ కూడా ఆ వాటి నుంచి వచ్చేటువంటి రేడియేషన్స్ కోసం బయట కొన్ని శాటిలైట్ టవర్స్ అవన్నీ పెట్టారు. అలాంటి ఉన్న ఇంట్లోనే ఉండొద్దని ఎంతో మంది డాక్టర్స్ కానీ నిపుణులు కానీ చెప్తున్నారు. మరి అలాంటిదే ఫోన్లో వచ్చే రేడియేషన్స్ ఇంకెంత డేంజర్ ఆలోచించుకోండి. మరి అలాంటి డేంజర్ ఫోన్స్ని తల పక్కనే పెట్టుకొని పడుకుంటుంటే అవన్నీ కూడా మన బ్రెయిన్కే దెబ్బతీస్తాయి, మన ఆలోచనలను దెబ్బతీస్తాయి, నిద్రపోకుండా పోనీయకుండా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. రేడియేషన్స్ వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే క్యాన్సర్ కణాలకు కూడా కారణమవుతున్నాయి ఈ రేడియేషన్స్ అని ఈ మధ్యనే ఒక యూనివర్సిటీ, యుఎస్లోకి సంబంధించిన ఒక యూనివర్సిటీ ఈ మధ్యనే దాని పరిశోధన చేసి చెప్పడం జరిగింది. సో ఇన్ని రకాలైనటువంటి సమస్యలకి కారణం ఫోన్ తల పక్కన పెట్టుకొని పడుకోవడం, అతిగా ఫోన్ వాడడం. సో ఎంతవరకు ఫోన్ని తగ్గించడం మీరు మొదలు పెడితే అంత మంచిదని కూడా నిపుణులు అయితే సలహా ఇస్తున్నారు. ఒకవేళ వాడిన తప్పని పరిస్థితులు అంటే ఈ దైనందిక జీవితంలో ఫోన్కి అందరూ కూడా అలవాటు పడిపోయారు. ఫోన్ లేకపోతే పనులు అవ్వవు కాబట్టి ఖచ్చితంగా ఫోన్కే ఆ ఖచ్చితంగా అటాచ్ అయి ఉంటున్నారు కాబట్టి కనీసం రాత్రిపూటైనా ఫోన్కి దూరంగా ఉండాలని సలహాలు ఇస్తున్నారు. పడుకునేటప్పుడు ఖచ్చితంగా ఆమడ దూరంలో, కనీసం మీకు దానికి పదడుగుల దూరంలో ఉండేటట్టు పడుకుంటే మీకు మంచిది. అలారం పెట్టుకోవాలని అనిపిస్తే ఏదైనా అలారం తీసుకొచ్చి డైరెక్ట్ అలారంని పెట్టుకోవాలి కానీ ఫోన్లో ఎందుకు పెట్టుకోవాలి అనే క్వశ్చన్ కూడా మొదలవుతుంది. లేదు ఫోన్లో చూసి పొద్దున్న లేవంగానే ఫోన్ చూసి అలవాటు ఉంది చాలా మందికి. అది కూడా చాలా చాలా అంటే బ్యాడ్ హ్యాబిట్. ఉదయం లేవంగానే ఫోన్ అలా చూడడం వల్ల ఎప్పుడైతే రాత్రి పడుకుంటప్పుడు తల దగ్గర పెట్టుకొని పడుకుంటున్నారో అది మార్నింగ్ లేచి చూసేసరికి అదే అలవాటు ఉంటుంది. కాబట్టి ఉదయం లేవంగానే ఫోన్ చూసి మీరు డే స్టార్ట్ చేస్తే ఆ డే అంతా చాలా వర్స్ట్గా ఉంటుందని కూడా సజెస్ట్ చేస్తున్నారు. ఉదయం లేవంగానే మీరు ఖచ్చితంగా ఫోన్ కాకుండా ఇంకేదైనా మంచి పనితో లేస్తే ఇంకా మంచిది. లేచి మన అరచేతులు ఏవైతే ఉన్నాయో అది పామ్ చేసుకుంటూ దాన్ని జస్ట్ ఇలా రబ్ చేసి అరచేతిని వేళ్ళు చెయ్యిని కనుక చూస్తే అది లక్ష్మీదేవికి ఒక సంకేతం అన్నట్టు కూడా అలా చూస్తే ఇంకా మంచిదని కూడా కొంతమంది నిపుణులు అయితే చెప్పారు. అది సైంటిఫిక్గా రీ రుజువు కూడా అయింది. ఎప్పుడైతే మనం అరచేతిని ఇలా పాముతామో ఆ తర్వాత వచ్చే వైబ్స్ కానీ ఆ నరాల వైబ్రేషన్స్ అవన్నీ కూడా చాలా జనరేట్ అవుతాయి. సో నరాల నుంచి వచ్చే ఒక వైబ్ అనేది ఆ డే అంతా కూడా మంచిది అవుతుంది కానీ సైంటిఫిక్గా కూడా రుజువు అయింది. సో ఇప్పటి నుంచి రాత్రి నుంచి రాత్రి పడుకునే ముందు ఫోన్ని దూరంగా పెట్టి ఉదయం లేవగానే ఫోన్ చూడకుండా మీ డేని స్టార్ట్ చేయండి. మీకు మీ మీ జీవితంలో ఎలాంటి మార్పు వస్తుందో మీకే అర్థమవుతుంది. సో ఖచ్చితంగా పాటిస్తారని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. చూస్తూనే ఉండండి ఆర్టీవీ.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.